వెలిచాల బస్టాండ్లో ఉన్నాం. వెలిచాల బస్టాండ్ మొత్తం పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. ఈ మండేటి ఎండల్లో దాదాపు ఆల్మోస్ట్ ఒక్కరు కూడా బస్టాండ్లో లేరు. అదేవిధంగా షాపులు సుతా పూర్తి స్థాయిలో క్లోజ్ చేయబడి ఉన్నాయి. ఈ మండేటి ఎండలో జనం సుత రాకపోవడం అనేది ఒక విధమైతే, అదేవిధంగా ఈ మండుటెండను తట్టుకోలేక షాప్ యజమానులు మాత్రం అందరూ తమ యొక్క షాపులను అయితే క్లోజ్ చేశారు. చూడండి, వెలిచాలలో ఉన్న ప్రధానంగా ఉన్న కిరాణా షాపులు అయితే పూర్తి స్థాయిలో బంద్ అయి ఉన్నాయి. మనం చూడవచ్చు, పూర్తి స్థాయిలో ఏ ఒక్క షాప్ సుతా ఓపెన్ అయితే లేదు. కిరాణా షాప్ అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం మనం, ఈ ఆల్సో క్లోజ్ అవుతున్నది. మండుతున్న ఎండలో జనం అయితే బయటకు వచ్చే పొజిషన్ అయితే లేదు. దాదాపు ఈరోజు అయితే 41 సెంటీగ్రేడ్ ఉండడం, సెంటీగ్రేడ్స్ ఉష్ణోగ్రత ఉండడం వల్ల 11 దాటిందంటే జనం అయితే ఎవరు బయటకు వచ్చే ధైర్యం అయితే చేస్తలేరు. ప్రస్తుతానికైతే మనం బస్టాండ్ మొత్తం నిర్మానుష్యంగా మారింది. ఎలాంటి జనసందోహం అయితే లేదు. దాదాపు మనకు ఉదయం 11 గంటలు, ఉదయం 10 దాటిందంటే జనం అయితే బస్టాండ్లో అయితే ఎవరు రావట్లేదు. చూడండి, ప్రధానంగా ఉండే షాపులు మొత్తం క్లోజ్ అవుతున్నాయి. బస్టాండ్ మొత్తం నిర్మానుష్యంగా జనం లేకుండా మారిపోయింది. ఇది మనం వెలిచాల బస్టాండ్ నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం అందిస్తున్నాం. జనం లేక దాదాపు 42 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వల్ల జనం బయటకు వచ్చే ప్రయత్నం అయితే ఎవరు చేయట్లేదు. ఇంతటి ఎండను తట్టుకోలేక జనం అయితే ఇంటి వద్దనే ఉంటుర్రు. ఈ ఎండలో దాదాపు ఎవరు బయటకు రాకపోవడమే మంచి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మండుతున్న ఎండను చూస్తే మనం అయితే ఇబ్బంది పడాల్సి వస్తుంది జనం అయితే. మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఈ ఎండ వల్ల బస్ స్టాండ్లో అయితే ఎవరు జనం అయితే ఎవరు లేకుండా నిర్మానుష్యంగా మారింది. దాదాపు ఒకప్పుడు కరోనా సమయంలో అయితే బస్ స్టాండ్ ఏదైతే నిర్మానుష్యంగా మారిందో, ప్రస్తుతం అయితే ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక్కడ మన వెలిచాలలో కొంతమంది మిత్రులు కలిసి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాళ్ళు ఎవరెవరు చేసారో వాళ్ళైతే స్పెషల్గా వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాలి. ఇక్కడైతే ఒక కాడే అంజీ, అదేవిధంగా ఇనగంటి మల్లికార్జున్, కాడే నవీన్, ఇరుకుల్లా అజయ్, వైఆర్ఎఫ్ సురేష్, ముచ్చే అనిల్, ముచ్చే రాజేందర్, ఈ మిత్రులంతా కలిసి గ్రామంలో ఉన్న వాళ్ళ కోసం ఈ చలివేంద్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మండుటెండలో ప్రతి ఒక్కరికి తాగునీటి అందించడం ఒక మంచి పరిణామంగా భావించాలి. వాళ్ళకు ఇంతటి మంచి కార్యక్రమం తీసుకున్న వాళ్ళందరినీ అయితే మనం అభినందించాల్సిందే. ఎందుకంటే మండుటెండలో ప్రతి ఒక్కరి దాహం తీర్చడం కోసం ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని అయితే వీళ్ళు తీసుకోవడం అయితే గొప్ప విషయంగా భావించవచ్చు.
ఇది ప్రస్తుతం మన వెలిచాల బస్టాండ్లో నిర్మానుష్యంగా ఉన్న ఈ కూడలి అయితే చూస్తున్నాం. ఎక్కడికక్కడ జనం ఎవ్వరు లేకుండా ఉండిపోయింది, నిర్మానుష్యంగా మారింది ప్రస్తుతం అయితే. చూద్దాం ఫ్రెండ్స్. దాదాపు 42 డిగ్రీల సెల్సియస్ ఉన్న సందర్భంగా జనం ఎవ్వరు కూడా బయటకు వచ్చి ప్రయత్నం చేస్తారు. ప్రతి ఒక్కరు తమ ఇండ్లలో కూలర్ కింద వేడిని తట్టుకోలేక కూలర్ల కిందనే ఇంట్లోకి వెళ్ళైతే బయటకు వెళ్ళే ప్రయత్నం అయితే ఎవరు చేయట్లేదు. ఇది ఒక మంచి పరిణామంగా భావించవచ్చు. ఈ పెరుగుతున్న దాదాపు ఇంకో మరో 2 రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. 6వ తారీఖు నుంచి అయితే వాతావరణం కూల్గా మారే అవకాశం ఉంటుంది. వర్షం వచ్చే పరిస్థితి ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఇది ఒకటి రైతులకు కొంచెం ఇబ్బందికరమైన విషయం అయినప్పటికీ యావత్ తెలంగాణ ప్రజలకైతే ఒక శుభపరిణామం. కొంచెం వాతావరణం కూల్ అయినదనుకో, టెంపరేచర్ కూల్ అయితే జనానికైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితి మరి మబ్బులు అయితే రావాలి కానీ వర్షం అయితే కొట్టద్దని మనం కోరుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్, కరీంనగర్ లాంటి సిటీలో అయితే వర్షాలు కొడితే ఏం కాదు, కానీ విలేజ్లలో అయితే ఇంకా వరి ధాన్యం అయితే ఎక్కడి అక్కడనే ఉన్నాయి. కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి వాతావరణం అయితే కూల్ కావాలని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్గా వెలిచాల బస్టాండ్ నుంచి అయితే మీకోసం ఎక్స్క్లూజివ్ లైవ్ అయితే ఇప్పటివరకు అందించాను. Thank you so much. Thank you for watching.